శుభోదయం ప్రియ మిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. సోమరి, చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, సోమరివానికి కలిగే నష్టాలు, వాడెదుర్కొనే పరిస్థితులు ఈ సామెతల గ్రంథములో ఎంతో వివరంగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. సోమరివానికి కలిసొచ్చేదేంటి? ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం సేపు చేతులు ముడుచుకుంటాను అంటూ ఉదక మీద తలుపు తిరిగినట్టు మంచం మీద పొరులాడేవానికి కలిసొచ్చేదేంటి? దారిద్ర్యం కలిసొస్తుంది. ఆయుధదారుడు వచ్చినట్టు లేమి అనేది వస్తుంది అంటాడు ఈ సామెతల గ్రంథములో. అంతేకాదు, సోమరివాడు పస్తు పడవలసి వస్తుంది. చాలామంది ఈ సోమరితనం వలనే దరిద్రులుగాను ఆర్థిక ఇబ్బందులతోనూ నలిగిపోతూ ఉన్నారు. సోమరితనం వలన కొంతమంది పనిచేసినా వారేమీ సాధించలేని పరిస్థితుల్లోనే ఉంటారు. వేటాడినను సోమరివాడు పట్టుకొనడు అంటాడు ఈ సామెతల గ్రంథం 12వ అధ్యాయం 27వ వచనంలో. చాలా ఆశలుంటాయి సోమరివానికి, కానీ వానికి ఏమీ దొరకదు. కారణం సోమరితనమే. ప్రియమిత్రులారా, సోమరివానికి కలిసొచ్చేది ఏదీ లేదు. సోమరివానికి అన్ని అవమానాలు, ఆర్థిక నష్టాలు. ఆధ్యాత్మిక విషయాలలో మరికొంతమంది సోమరులుగా ఉన్నారు. సోమరులుగా, నిష్ఫలులుగా మారిపోయారు. దేవుడు అనుగ్రహించే ఉన్నతమైన శిఖరాలు ఎక్కకుండా అనవసరమైన విషయాల మీద దృష్టి పెట్టి కుంటి సాకులు చెబుతూ తమ సమయాన్నంతా వ్యర్థం చేసుకుంటూ ఉన్నారు. సోమరివాడు అంటాడు, వీధిలో సింహముంది, దారిలో నేను చంపబడతానంటూ ఏ విధమైనటువంటి పొంతన లేని సమాధానాలు చెబుతూ తన్ను తాను మోసగించుకుంటూ ఉంటాడు. ప్రియమిత్రమా, సోమరితనాన్ని విడిచిపెట్టనంతసేపు నీవు వర్ధిల్లలేవు. దేవుడెక్కించాలనుకున్న ఉన్నత శిఖరాలు ఎక్కాలంటే తప్పకుండా నీవు విసర్జించవలసిందే. ఈ ఉదయకాలమున సోమరితనాన్ని విడిచిపెట్టి చురుకుగా ఉండడానికి ప్రభు చెబుతున్న మార్గము చూడండి.
చీమల యొద్దకు వెళ్ళు సోమరివాడా, వాటి నడతను నువ్వు కనిపెట్టు, జ్ఞానం తెచ్చుకో అని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. నువ్వు గొప్ప బలవంతుడు కావచ్చు, నీ దృష్టిలో నీవు జ్ఞానవంతుడు అని అనుకోవచ్చు. కానీ ఆ చిన్న జీవులైనటువంటి చీమలను చూస్తే, వాటి నడతను కనిపెడితే నీకు జ్ఞానం వస్తుంది అంటున్నాడు ప్రభు. బలము లేని చిన్న జీవులు వాటికి ఆహారము దొరికే సమయంలో తన బరువునకు మించిన 5 రెట్లు బరువు కలిగిన ఆహారాన్ని కూడా మోసుకుని వచ్చి దాచుకుంటుంది. వేసవికాలమైన తర్వాత ఆహారం సమకూర్చుకునే అవకాశాలు లేనప్పుడు అది హాయిగా తినడానికి ముందుగానే దాచుకుంటుంది. ప్రియమిత్రులారా, ఆ చిన్న చీమలను చూసి నువ్వు జ్ఞానం తెచ్చుకోమంటున్నాడు ప్రభు. ప్రియమిత్రులారా, ఈ రోజున నీవు కూడా సోమరితనాన్ని విడిచిపెట్టి చురుకుదనాన్ని అవలంబించగలిగితే తప్పకుండా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అందరికంటే ఎక్కువగా నీవు దీవించబడగలుగుతావు. నా కాళ్లను ఆయన లేడి కాళ్ల వలె చేసి ఉన్నాడు అని దావీదు భక్తుడు చెప్పినట్టు, దేవా, ఈ ఉదయకాలమున నాకు చురుకుదనం అనుగ్రహించు. హెబ్రీ స్త్రీలు చురుకైన వారని వారిని మా ముందు పెట్టావు గదా, అట్టి రీతిగా చురుకుగా ఉండు భాగ్యము నాకు అనుగ్రహించు అని ప్రార్థించగలవా? దేవుని కృపచేత నీవు చురుకుదనము చేత నింపబడి ఉన్నత శిఖరాలెక్కిన పౌలు వలె దేవుని కొరకు అనేక ఆత్మలను సంపాదిస్తూ ఈ లోకములో ధనవంతునిగా, దేవుని దృష్టిలో ఘనుడుగా నీవు మార్చబడుదువుగాక. ఆమేన్.